Hi viewers, welcome to Filmibeat. Tollywood hero Nara Rohit ఓ ఇంటివాడయ్యాడు. కథానాయిక Sirisha ను పెద్దల సమక్షంలో వివాహమాడారు రోహిత్. ఈ వివాహ వేడుకలో కుటుంబ సభ్యులు, కొద్దిమంది బంధుమిత్రులు, సినీ రాజకీయ వర్గాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. వివాహానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, భువనేశ్వరి దంపతులు నవవధూవరులను ఆశీర్వదించారు. రోహిత్ కుటుంబానికి అసాధారణ రాజకీయ నేపథ్యమున్నా అతడెప్పుడు కూడా సింప్లిసిటీనే ఇష్టపడుతూ ఉంటాడు. ఈ వివాహాన్ని అతడు ఎంతో సింపుల్ గా, ఎలాంటి హంగామా లేకుండా ప్లాన్ చేసుకున్నాడు. ఇక రోహిత్ సాంప్రదాయ వైట్ అండ్ వైట్ దుస్తుల్లో కనిపించగా వధువు క్లాసిక్ పట్టుచీరలో మెరిసిపోయింది. ఇక నారా రోహిత్ భార్య Sirisha ప్రతినిధి టూలో కథానాయికగా నటించారు. ఇదివరకే కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో నిశ్చితార్థం జరిగింది. నారా రోహిత్ కుటుంబ సభ్యులు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి Lokesh, ఎమ్మెల్యే కమ్ హీరో Nandamuri Balakrishna ల సమక్షంలో అతడు Sirisha వేలికి నిశ్చితార్థపు ఉంగరం తొడిగాడు. Sirisha పల్నాడు అమ్మాయి. రోహిత్ తో కొన్నేళ్లుగా స్నేహంలో ఉన్నారు. ఆస్ట్రేలియాలో కొంతకాలం ఉద్యోగం చేసిన Sirisha ఆ తర్వాత నటనపై ఉన్న అభిరుచితో హైదరాబాద్లోని తన సోదరి ఇంటికి వచ్చారు. అటుపై నటనలో అవకాశాల కోసం ప్రయత్నించారు. ఆడిషన్స్ లో ప్రతినిధి టూకి ఎంపికయ్యారు. Sirisha కు ముగ్గురు సోదరి మనులు ఉన్నారు. ఇక నారా రోహిత్ బాణం సినిమాతో కథానాయకుడయ్యాడు. ఆ తర్వాత పరశురాం దర్శకత్వం వహించిన సోలో సినిమాతో బ్లాక్ బాస్టర్ అందుకున్నాడు. ప్రతినిధి, ప్రతినిధి టూ అతడికి మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఇక తాజాగా సుందరాకాండ అనే చిత్రంలో నటించారు. పెళ్లి తరువాత రోహిత్ నటుడిగానే కొనసాగుతారని సమాచారం. ప్రస్తుతం రోహిత్ Sirisha జంట పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇంటర్నెట్లో వైరల్ గా మారాయి. అభిమానులు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు చెబుతున్నారు. కొత్త జంట జీవితం ఆనందోత్సాహాలతో సాగాలని అందరూ ఆశీర్వదిస్తున్నారు.